మొదటి స్థానంలో సూపర్ స్టార్ మహేష్ బాబు, రెండవ స్థానంలో ఐకాన్ స్టార్ allu arjun. ఇదేం లిస్టా అని అనుకుంటున్నారా? ఆగండి, అది siima awards ఉత్తమ నటుడి అవార్డులు పొందిన వారి జాబితా. ఇప్పటి వరకు ఈ అవార్డుని అత్యధిక సార్లు మహేష్ బాబు గెలుచుకున్న విషయం మీకు తెలుసా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. సినీ ఇండస్ట్రీలో ప్రతిష్టాత్మకంగా భావించే సైమా అవార్డుల కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఘనంగా దుబాయ్లో జరుగుతోంది. ఇప్పటికే తొలి రోజు రెండు వేల ఇరవై నాలుగుకి గాను తెలుగు సినిమాల్లో ప్రతిభ కనబర్చిన నటీనటులు అవార్డులను ప్రదానం చేశారు. అయితే టాలీవుడ్లో ఉత్తమ నటుడిగా పుష్ప టూకి గాను స్టార్ హీరో allu arjun నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన పుష్ప టూ చరిత్రని తిరగరాసింది. బన్నీకి ఎన్నలేని క్రేజ్ని తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు సైమా అవార్డు కూడా దక్కేలాగా చేసింది. అయితే ఇప్పటికే రెండుసార్లు సైమా బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్న allu arjun ఈ ఏడాది ముచ్చటగా మూడోసారి అందుకున్నారు. అత్యధిక అవార్డులు దక్కించుకున్న రెండో తెలుగు హీరోగా నిలిచారు allu arjun. అలవైకుంఠపురంలో పుష్ప వన్, పుష్ప టూ ఇలా మూడు సినిమాలకు అవార్డులను దక్కించుకున్నారు. అయితే ఇప్పటి వరకు మహేష్ బాబు నాలుగు సార్లు అవార్డులు అందుకున్నారు. దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, శ్రీమంతుడు, మహర్షి చిత్రాలకు సూపర్ స్టార్ తెలుగులో అత్యధిక అవార్డులను సొంతం చేసుకున్నారు. అయితే రెండు వేల పన్నెండులో తొలిసారి సైమా అవార్డుల కార్యక్రమం జరిగింది. రెండు వేల పదకొండులో రిలీజ్ అయిన చిత్రాల్లో ప్రతిభ కనబర్చిన వారికి ఈ అవార్డులను ప్రదానం చేశారు. అప్పుడు తొలి ఉత్తమ నటుడి అవార్డు కూడా మహేష్ బాబు అందుకోవడం విశేషం. మరి రెండు వేల పదకొండు టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరు ఏ సినిమాకు అవార్డు అందుకున్నారో చూద్దాం. రెండు వేల పదకొండులో మహేష్ బాబు దూకుడుకి అవార్డు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్, రెండు వేల పదమూడులో మహేష్ బాబు సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టుకి, రెండు వేల పద్నాలుగులో బాలకృష్ణ లెజెండ్ సినిమాకి, రెండు వేల పదిహేనులో మహేష్ బాబు శ్రీమంతుడు మూవీకి గాను అవార్డు అందుకున్నారు. ఇక రెండు వేల పదహారులో ఎన్టీఆర్ జనతా గ్యారేజ్, రెండు వేల పదిహేడులో ప్రభాస్ బాహుబలి టూ, రెండు వేల పద్దెనిమిదిలో రామ్ చరణ్ రంగస్థలం సినిమాకి, రెండు వేల పంతొమ్మిదిలో మహేష్ బాబు మళ్ళీ మహర్షి మూవీకి, రెండు వేల ఇరవైలో allu arjun అలవైకుంఠపురంలోకి, రెండు వేల ఇరవై ఒకటి allu arjun పుష్ప వన్, రెండు వేల ఇరవై రెండు ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ సినిమాకి, రెండు వేల ఇరవై మూడు నాని దసరా, రెండు వేల ఇరవై నాలుగు allu arjun Pushpa two మరి రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరు సొంతం చేసుకున్నారో చూడాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు siima awards మొదటి రోజు తెలుగు సినిమాలకు అవార్డులను అందించారు. ఏ ఏ సినిమాలకు అవార్డ్స్ వచ్చాయో ఇప్పుడు చూద్దాం. పుష్ప టూకి గాను నాలుగు అవార్డ్స్ వచ్చాయి. Rebel star Prabhas Kalki two eight nine eight A D, అలాగే తేజ సజ్జా, ప్రశాంత్ వర్మల హనుమాన్ సైతం సత్తా చాటాయి. ఇక SIIMA awards two thousand twenty ఫైవ్లో ఎవరికి ఏ ఏ కేటగిరీలో అవార్డులు వచ్చాయనేది ఒక్కసారి చూద్దాం. ఉత్తమ చిత్రంగా Kalki two eight nine eight A D, ఉత్తమ దర్శకుడిగా సుకుమార్, ఉత్తమ దర్శకుడు క్రిటిక్స్గా ప్రశాంత్ వర్మ, ఉత్తమ నటుడిగా allu arjun, ఉత్తమ నటుడు క్రిటిక్స్ కేటగిరీగా తేజ సజ్జా, ఉత్తమ నటిగా rashmika Mandanna, ఉత్తమ నటి క్రిటిక్స్గా మీనాక్షి చౌదరి, ఉత్తమ సహాయ నటులుగా అమితాబ్ బచ్చన్, ఉత్తమ సహాయ నటిగా అన్నేబెన్, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్, ఉత్తమ గీత రచయితగా రామజోగయ్య శాస్త్రి, ఉత్తమ గాయకుడిగా శంకర్ బాబు కందుకూరి, ఉత్తమ గాయనిగా శిల్పారావు, ఉత్తమ ప్రతినాయకుడిగా కమల్ హాసన్, ఉత్తమ పరిచయ నటిగా పంకూరి భాగ్యశ్రీ బోర్సే, ఉత్తమ పరిచయ నటుడిగా సందీప్ సరోజ్, ఉత్తమ పరిచయ దర్శకుడిగా నందకిషోర్ ఏమని, ఉత్తమ కొత్త నిర్మాతగా నిహారిక కొణిదెల, ఉత్తమ ఛాయాగ్రాహకుడిగా రత్నవేలు, ఉత్తమ హాస్య నటుడిగా సత్యకి అవార్డ్స్ వచ్చాయి.